Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను సోనియా. ram charan upasana జోడీకి ప్రేక్షకులు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. చరణ్ సినీ రంగంలో ఊహించని స్థాయిలో సత్తా చాటుతుండగా ఉపాసన వ్యాపార రంగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రశంసలు అందుకుంటున్నారు. కెరీర్ విషయంలో అటు చరణ్, ఇటు ఉపాసన సరైన ప్లానింగ్తో ముందుకెళ్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుండడం గమనార్హం. అయితే చరణ్ ఉపాసనల క్యూట్ వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. అటు ram charan, ఇటు ఉపాసన ఒకరికొకరు సైగల ద్వారా తమ మనస్సులోని అభిప్రాయాలను పంచుకోవడం గమనార్హం. ram charan తాజాగా వేల్స్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్న సంగతి తెలిసిందే. చెన్నైలో జరిగిన ఈ కార్యక్రమానికి చరణ్తో పాటు ఉపాసన కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమం సమయంలో ram charan స్టేజ్ పై కూర్చొని సైగల ద్వారా ఒకరికొకరు సంభాషించుకున్నారు. చరణ్ ఉపాసన ఏం మాట్లాడుకున్నారో అర్థం కాకపోయినా వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారో, వాళ్ళిద్దరి మధ్య ఎంత అనుబంధం ఉందో చెప్పడానికి ఈ వీడియో నిదర్శనమని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఎంత ప్రయత్నించినా వీడియోను డీకోడ్ చేయడం తమకు సాధ్యం కావడం లేదని నెటిజన్లు చెప్తున్నారు. చరణ్ ఉపాసన కలకాలం అన్యోన్యంగా ఉండాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. klinkaara పుట్టిన తర్వాత చరణ్ ఉపాసన కెరీర్ పరంగా మరింత యాక్టివ్ అయ్యారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ram charan గేమ్ చేంజర్ సినిమాను ఈ ఏడాది రిలీజ్ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. గేమ్ చేంజర్ మూవీ దిల్ రాజు బ్యానర్లో తెరకెక్కుతుండగా దిల్ రాజు సరైన డేట్ను ఫిక్స్ చేసి ఈ సినిమాను రిలీజ్ చేయాలని భావిస్తున్నారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.